కట్టాడు రాబోయ్, ఆయన ఇల్లు కట్టుకోవడానికి వీళ్ళు చెప్పిన అబద్ధాలు మనం నమ్మాలా? కానీ ప్రభుత్వ ఖజానా నుంచి మూడు వందల తొంభై పాయింట్ యాభై లక్షలు ఖర్చు పెట్టి దాన్ని కట్టాడు అన్న చర్చనీయాంశం కాకూడదు. అది ఎలా వాడాలో వీళ్ళకి చేత కట్టలే. ఏ ఫలక్నుమా ప్యాలెస్లో మాత్రం గుర్రబెగ్ వేసుకుని మూడు వేల ఎనిమిది వందలు పెట్టి అన్నం తింటాడు. అక్కడ ఇదే పవన్ కళ్యాణ్ గారు కోతవేడు దూరంలో ఉన్న రాడిసన్ బ్లూ హోటల్లో నలభై వేలు రూమ్ తీసుకుని ఉంటాడు.
ఉమ్.
ప్లీజ్ అండర్స్టాండ్, ఇక్కడ మీకు ఎప్పుడైతే ఇవి బ్రహ్మాండమైన వసతులతో ఒక గవర్నర్ బంగ్లా, లేదంటే మినిస్టర్స్ క్వార్టర్స్, లేదంటే ఒక చీఫ్ మినిస్టర్ క్యాంప్ ఆఫీస్, తుఫాన్లు ఉదూదులు ఇవన్నీ వచ్చినప్పుడు బస్సులోంచి పరిపాలించింది చంద్రబాబు నాయుడు గారు. ఇవి మనకి హెడ్డింగ్లు. హుదూదు వచ్చింది, సముద్ర డెన్సిటీని ఆ వాతావరణ శాఖ పక్కనే ఉంటుంది బీచ్ రోడ్లో, దాంతో సమన్వయపరుచుకున్న ముఖ్యమంత్రి అక్కడి నుంచి పరిపాలిస్తున్నాడు.
ఉమ్.
ఎలా ఉంటుంది? This is what vision of Chandrababu Naidu గారు. నా దగ్గర విజన్ ఎగ్జిక్యూట్ చేసింది గతం ఆయన తదనంతర ముఖ్యమంత్రులే. ఆయన ఏడీ చేయలే, కానీ క్రెడిట్ అంతా ఆయన తీసుకుంటాడు. ఇప్పుడు వైజాగ్లో ఐకానిక్ టవర్ ఒకటి కట్టాడు సాఫ్ట్వేర్ వ్యవస్థల కోసం. అది ఇవాళ రేపు ముప్పై తారీఖు ఢిల్లీ ఓపెన్ చేశారట చంద్రబాబు నాయుడు గారు. ఎవరు కట్టింది? మిలీనియం టవర్స్ ఉంది. ఇవన్నీ సాఫ్ట్వేర్కి సంబంధించిన బిల్డింగ్లే కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
విప్రోకి ఏడు ఎకరాలు ఇచ్చారు, ఏమైంది?
ఉమ్.
ఎందుకు యాక్టివిటీ స్టార్ట్ అవ్వలే?
ఉమ్.
అంటే ఉపాధి అనే ప్రాస్పెక్టివ్ లేదు. ఎందుకు లేదు? ఆ అంత వైబ్రెంట్గా సాఫ్ట్వేర్ రంగం లేదు ఇప్పుడు.
ఉమ్.
అది గమనించకుండా మేమైతే తెస్తాం. చూశారు కదా టీసీఎస్ భూములు, ఉర్సా భూములు, ఇవి చేస్తుండి కూడా దాన్ని కూడా కప్పిపుచ్చుకుని దేశవ్యాప్తంగా ఇంక్లూడింగ్ ప్రశాంత్ భూషణ్ గారు లాంటి వాడు కూడా రియాక్ట్ అయ్యాడు.
ఉమ్.
If my prediction is not wrong, T C S భూములు వెనక్కి ఇస్తుంది చూడండి. It doesn't what ninety nine percent జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
అది జరుగుతుందా సార్?
కానీ దేశవ్యాప్తంగా అది చాలా చర్చనీయాంశమైంది.
అదే సార్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఈ తపేలా ఛానల్లో ముష్టి పేపర్లో రాయిపోయినంత కాదు.
ఉమ్. ఉమ్.